Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: వస్త్రమును గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మన యేసు ప్రభువు తన శిష్యులకు విశ్వాస జీవితమును గురించి నేర్పించుటకు అడవి పువ్వులను చూపించుచున్నాడు. ఈ రోజుల్లో అనేక మంది విశ్వాసులు పలు విధములైన దరిద్రతతో మునిగి ఉన్నారు. వారి ప్రతి అవసరాలకు దేవుని యందు నమ్మిక కలిగి ఉండాలనే తలంపే లేదు. విశ్వాసి ప్రతి విషయానికి దేవుని మీదే ఆధారపడవలెను. ఆయన నడిపించును అనే విశ్వాసముతోనూ ఓర్పుతోనూ కనిపెట్టుకొని ఉండాలి. ఇదే ఆత్మీయ ఎదుగుదల. విశ్వాసమున్న చోట భయము దిగులు కనిపించుటకు వీలు లేదు. ఎందుకంటే అవి విశ్వాసికి శత్రువులు. మన శరీర అవసరాలను దేవుడు గ్రహించును అని మనం విశ్వసించడము ఆత్మీయ జీవితం యొక్క ఎదుగుదలకు సూచనమై ఉన్నది. దైవజనుడైన ఏలియాను దేవుడు పోషించిన విధమును గమనించుడి. ఒకసారి కాకుల ద్వారా, మరోసారి పేద విధవరాలు ద్వారా, మరి ఇంకోసారి దేవతల ద్వారా. కాకులు ఉన్న వాటినే తన్నుకుని పోయే స్వభావము కలవి. అవి ఆహారం తెచ్చిపెట్టున పేద విధవరాలు ఆ పూటకు తిని తను తన కుమారుడు చనిపోవుటకు సిద్ధపడుతున్నారు. వీరా ఏలియాను పోషించేది దేవదూత మనిషిని పోషించునా? ఆహా, ఏంటి ఈ వింత! ప్రకృతికి విరోధమైన కార్యాలైనను దేవుని ద్వారా ఇలాంటివి సాధ్యమవుతాయి అని మనం గ్రహించాలి. మన అనుదిన జీవిత అవసరాల కొరకు దేవుని యందు విశ్వసించుచున్నామా? ఇది ఎలా జరుగుతుంది అని అనుకోవడం కంటే ఇది ఎలాగైనా జరుగును అని నమ్మడమే విశ్వాసము. విశ్వాసులారా, అడవి పువ్వుల గురించి ఆలోచించుడి, విశ్వాసంలో ఎదుగుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.